Guntur 32వ division బ్రాడీపేటలో రహదారులు, కాల్వలు కార్పొరేటర్ కక్కుర్తితో అస్తవ్యస్తంగా మారాయని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. కమిషనర్ స్పందించి తమ ప్రాంతంలో సమస్యలను పరిష్కరించాలని ఈ మేరకు టీడీపీ యువ నాయకులు మన్నేపల్లి హనుమంతరావు సోమవారం జీఎంసీ కమిషనర్ హరికృష్ణకి వినతి పత్రాన్ని సమర్పించారు. చివరిగా హనుమంతరావు మాట్లాడుతూ అభివృద్ధికి మారుపేరు చంద్రబాబు అని, అందుకోసమే బాబుని గెలిపించుకున్నామని చెప్పారు. ఇప్పటికైనా కమిషనర్ తమ ప్రాంతంపై దృష్టి సారించి అభివృద్ధికి బాటలు వేయాలని ఆకాంక్షించారు.
మేము 32వ డివిజన్ బ్రాడీపేట పశ్చిమ నియోజకవర్గం నుంచి ఈ రోజున గ్రీవెన్స్ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారిని కూడా కలవటానికి కోసం గ్రీవెన్స్గా హాజరవ్వటం జరిగింది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే 32వ డివిజన్లో సంవత్సర కాలం అయింది. గత ప్రభుత్వంలోనే సంవత్సర కాలం క్రితం ఆ 4వ లైన్ మెయిన్ రోడ్డు శాంక్షన్ అయ్యి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటరు ఏదైతే కాంట్రాక్టర్లని పర్సంటేజీలు ఎక్కువ కోసం అని చెప్పి వాళ్ళని బెదిరింపులకు గురి చేసి చేసినటువంటి సందర్భం, రాత్రికి రాత్రి మెటీరియల్ తోలి తెల్లవారుజామునికే కూడా కనపడనటువంటి పరిస్థితులు కూడా మేము చూస్తూ ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా 4వ లైన్లో ఎంతో గుంతలు పడి వాహనదారులు కానీ పోతున్న వాళ్ళు ఎన్నో ప్రమాదాలు గురవుతున్నా, మొన్న వర్షాకాలంలో కూడా చాలామంది బళ్ళు కింద పడి దెబ్బలు తిన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికే బ్రాడీపేట వెన్నుముక లాంటిది, అలాంటి రోడ్లను సైతం కూడా పట్టించుకున్నటువంటి ప్రభుత్వంలో ఈ రోజున కొత్తగా వచ్చిన ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఆయన వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది అనేటటువంటి దాంతో మేమందరం కూడా ఆయన్ని గెలిపించుకోవడం కూడా జరిగింది. ఇంతకు ముందున్నటువంటి కమిషనర్ గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కావున కొత్తగా కమిషనర్ గారు వచ్చారు. ఆయన దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను సైతం అన్నిటికీ కూడా చెప్పుకొని సమస్య పరిష్కరించుకోవడం కోసం ఈ రోజున కమిషనర్ గారు కూడా కలవటం జరుగుతుంది.